శ్రీమాత్రే నమః. ఈరోజు ఒక విషయం చెప్తున్నానండి. ఇప్పుడు ఈ యూట్యూబుల్లో వచ్చిన తర్వాత రకరకాల దేవీ దేవుళ్ళ గురించి చెప్తున్నారు, రకరకాల బీజాక్షరాలతో కూడిన మంత్రాలు చెప్తున్నారు. ఈ మంత్రం పఠిస్తే మీ అప్పుల బాధలు పోతాయి, ఈ మంత్రం పఠిస్తే వివాహం కాని వాళ్ళకు వస్తుంది, ఉద్యోగం వస్తుంది, ఆరోగ్య సమస్యలు బాగుంటాయి అని రకరకాలుగా చెప్పేస్తున్నారు. రకరకాల పూజా విధానాలు కూడా చెప్తున్నారు. కానీ అసలు బీజాక్షరాలతో కూడిన మంత్రం అవి ఎవరు పడితే వాళ్ళు ఎలా పడితే అలాగా పఠించేయకూడదు. అది అసలు గురుముఖత మనకి ఉపదేశం జరగాలి, జరిగితేనే మనం అది చెయ్యాలి, లేకపోతే అవన్నీ బెడిసి కొడతాయి. అలా యూట్యూబుల్లో చూసేసి అలా చేయకూడదండి. అసలు ఈ కొత్త కొత్తగా చెప్పే దేవుళ్ళు వీటికన్నా మామూలుగా మన ఇంట్లో మొదటి నుంచి మనకి ఏది అలవాటో, ఏ కులదైవమో మన ఇంటికి, మన ఇంట్లో రోజు చేస్తునే పెద్దవాళ్ళు చేసే నిత్య పూజ అవి చేసుకుంటూనే ఆ భగవంతుడినే ప్రార్థించాలి. భగవంతుడి పేర్లు వేరు కానీ భగవత్ స్వరూపం ఒకటే. అంటే మన పనులు ఆలస్యం అవుతున్నాయి కదా అని వేరే కొత్తగా ఆశ్రయించేసి అవుతాయేమో అని ఆశించకూడదు. పనులు ఒక్కొక్కసారి ఆలస్యం అవుతాయి, చెప్పాను కదా, మన కర్మానుభవాన్ని బట్టి ప్రాప్తాప్రాప్తాలు ఉంటాయి. ముందు వెనక జరగడం తథ్యం, కాకపోతే కాస్త కొంతమంది ముందు అవుతాయి, కొంతమంది వెనక అవుతాయి, అంతే తప్ప ఆందోళన చెందేసి ఏవో చెప్పేశారు కదా అని అవన్నీ పాటించేయకూడదండి. మీ ఇంటి పద్ధతి ఏంటి, మీరు మీ పెద్దవాళ్ళు ఎలా చేశారు, మీ అత్తారు ఆడపిల్లకి అత్తారు నుంచి వచ్చేదే పద్ధతి. అత్తారు వాళ్ళు ఏ దేవుణ్ణి కులదైవంగా కొలుస్తారు, అత్తగారి పూజా విధానం ఏంటి, అది ఆడపిల్లలు చేయాలి. మగపిల్లలు తండ్రిని బట్టి నీ వంశాచారానుగా ఏమొస్తుంది, ఇంట్లో ఎలా చేస్తున్నారు ఏంటి అది మగపిల్లలు చెయ్యాలి. ఏదైనా సాత్విక పూజే మామూలు గృహస్థుకి గృహిణులకి మంచిది. అంతేగాని వేరే రకం పూజలు మంత్రాలు అవన్నీ హర్షణీయం కాదు. ఎందుకంటే వాటిల్లో ఏమాత్రం తేడా వచ్చినా ఆ బీజాక్షరాల్లో పలకడం కానీ వేరే సరైన నిష్ట సరిపోపోయినా అవన్నీ బెడిసి కొడతాయంటారు. అందుకనే అంత సాహసం చెయ్యొద్దు ఎవరు. మీ మనసుని భగవంతుడి పాదాల దగ్గర పెట్టండి, ఆర్తితో వేడుకోండి, తప్పకుండా పని తొందరగా నెరవేరుతుంది. మనం ఎన్నిసార్లు చదివేసాం, ఎన్నిసార్లు పఠించేసాం, ఎన్నిసార్లు పారాయణ చేసాం అది ముఖ్యం కాదు. నీ మనసు వెళ్ళిందా లేదా దేవుడి దగ్గరికి, నీ ఆర్తితో ఆయన్ని పిలువు, తప్పకుండా పలుకుతాడండి.
గజేంద్ర మోక్ష కథ సారాంశం అదే మరి. అందుకని మన ఇంటి పూజ ఏంటి, మన పెద్దవాళ్ళు ఎలా చేశారు, దీన్నే తీసుకోవాలి, ఆ ప్రకారమే పూజించుకోవాలి. ఆ ప్రకారమే నీ మనస్సంతా, నీ వేదన ఉంటే ఆ బాధ అంతా ఆయన ముందు చెప్పుకుని ప్రార్థిస్తే తప్పకుండా మీ కోరికలు తీరుతాయి. అంతేగాని కొత్త కొత్తగా మీ ఇంట్లో లేని పద్ధతుల్ని ఆశ్రయించద్దు, అది మంచిది కాదు. తర్వాత తేడాలు వస్తాయి. అంటే దేవుళ్ళే కానీ ఆ బీజాక్షరాలు పలకడంలో కానీ కొన్ని మంత్రాలు అన్నీ చెప్పేస్తున్నారు, వాటిల్లో చాలా తేడాలు వస్తాయి. తర్వాత అది కుటుంబానికి మంచిది కాదు. అందుకని మీ శ్రేయస్సు కోసమే చెప్తున్నాను నేను. మీ ఇంటి పద్ధతి ఏంటో, మీ పెద్దవాళ్ళు ఎలా చేశారో అలా చెయ్యండి, అదే మంచిది. ఉంటాను. ఈ మాట అందరూ గుర్తుంచుకుని దాన్ని బట్టి చేయండి. ఆల్రెడీ పెద్దవాళ్ళకి ఈ విషయం తెలిసే ఉంటుంది, పిల్లలు వాళ్ళు అందరూ కూడా చూస్తున్నారు కదా, వాళ్ళ కోసం చెప్తున్నాను. ఉంటాను. మీ విజయపన్నాల.